నమస్తే. ఎన్నెన్నో అనుకుంటాం, అనుకున్నట్టు జరగకపోతే నిరాశ నిస్పృహ తప్పవు. ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు నాయకుల పరిస్థితి కూడా అట్లే ఉంది. ఈ దఫా ఎంతో పగడ్బందీగా చంద్రబాబు పాలన సాగిస్తారు అని, ఆరోపణలకు వ్యతిరేకతకు ఏమాత్రం చోటు ఇవ్వరు అని టీడీపీ శ్రేణులు అనుకున్నాయి. కానీ అందుకు విరుద్ధంగా పాలన సాగుతుంది అన్న ఆవేదన వాళ్లల్లో ఉంది. 2014-19 మధ్య పాలనలో జరిగిన తప్పుల్ని పునరావృతం కానివ్వరు అని, వైసీపీకి మరోసారి అవకాశం లేకుండా చంద్రబాబు చక్కటి పాలన అందిస్తారు అని టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎన్నెన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలన్నీ కలలవుతున్నాయనే భయం వెంటాడుతోంది అని టీడీపీలో చర్చ జరుగుతోంది. ఇదేం విచిత్రమో కానీ 6 నెలల పాలనలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపిస్తోంది. ఏ నియోజకవర్గం తీసుకున్నా కూటమి నాయకుల దందాలే కనిపిస్తున్నాయి అనేది బహిరంగ చర్చే. చంద్రబాబు వద్దు అన్న వినే పరిస్థితి కనిపించడం లేదు. చంద్రబాబు పాలనలో గతంలో ఈ బరితెగింపు ఉండేది కాదు. అక్కడక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేసుకున్నా పైకి కనిపించేది కాదు. కానీ ఇప్పుడు గాడి తప్పింది. ప్రజలన్నా ప్రభుత్వ పెద్దన్నా భయం లేకుండా పోయింది. కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఇక మనకు భవిష్యత్తులో అవకాశం ఉండదేమో అని వైసీపీ నాయకులు భయపడ్డారు. అయితే కూటమి పాలన చూస్తున్న నేపథ్యంలో వైసీపీలో కేవలం 6 నెలల్లోనే అధికారంపై భరోసా వచ్చింది. మన పాలనే మేలు అని వైసీపీ నాయకులు సంతృప్తి చెందుతున్నారు అంటే ఎలా అర్థం చేసుకోవాలి? వైసీపీ నేతలే అనుకుంటే మనోళ్లు ఇంకా బరితెగించారు అని కూటమి కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. ఇలాగైతే కష్టమని నిట్టూర్చుతున్నారు. ముఖ్యంగా అధికారం లేకపోతే జనసేన, బీజేపీకి పోయేదేమీ లేదు, ఇబ్బందల్లా టీడీపీకే. అందుకే ఆ పార్టీ నాయకుల్లో భయం. బాబు పాలనపై ఏదేదో అనుకున్నాము అని, కానీ మరేదో జరుగుతుంది అనే బాధ టీడీపీని వెంటాడుతోంది.